ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 279వ నామం స్పష్టాక్షర, స్పష్టమైన అక్షరము స్వరూపుడు. స్పష్టమైన అక్షరం అంటేనే నశించనిది. స్పష్టమైన ఉదాత్తమైన అక్షర స్వరూపుడు. ఏమిటి ఆ అక్షరము అంటే ఓంకారం. ఓంకారము చేత సూచింపబడే భగవంతుడు స్పష్టాక్షరుడని శంకరులు భావించారు. ఓం అనే ఒకే ఒక అక్షరం పరబ్రహ్మ స్వరూపంగా చెప్పబడింది. దీన్నే ఏమంటారు? ప్రణవం అని కూడా అంటారు. ఆ భగవంతుడు ఏ స్వరూపం అంటే ప్రణవ స్వరూపుడు. మరి స్పష్టం చేయబడిన వేదాక్షరాలు గలవే స్వామి స్పష్టాక్షరుడని పరాశరులు భావించారు. ప్రతి అక్షరము భగవత్ స్వరూపమే. ఆ స్వరూపమే అక్షరము అంటేనే నశించనిది అని అర్థం. క్షరము అంటే నశించేది, అక్షరము అంటే నశించనిది. ఏ అక్షరమైనా నశింపు లేనిది, ఏ అక్షరమైనా భగవత్ స్వరూపమే. ఆ అక్షరాల్లోనే ప్రతి అక్షరము భగవత్ స్వరూపమే. ప్రతి అక్షరము నశింపు లేనిది. ప్రతి అక్షరము కూడా సర్వజ్ఞానాన్ని ప్రసాదించేది భగవత్ స్వరూపము కనుక. ఆ అక్షరాలు నశింపు లేని అక్షరాలు కనుక ఆ ఓంకారము నుండే అన్ని అక్షరాలు వచ్చినాయి. అంత సృష్టి అంతా కూడా బయటికి వచ్చింది. అటువంటి పరిపూర్ణమైనటువంటి అక్షరం ఓంకారం. ఆ ఓంకారమే భగవత్ స్వరూపంగా చెప్తూ ఆ వేదాక్షరాలు గల స్వామి స్పష్టాక్షరుడని పరాశరులు భావించారు. సత్యసంధులు కూడా ఈ అర్థాన్ని స్పష్టం చేశారు. వేద విధులు స్వామిని ఓం స్పష్టాక్షరాయ నమః అని ఆరాధిస్తూ ఉన్నారు. ఓంకారము నుండే సమస్త సృష్టి వచ్చింది. నామరూపాలు లేని పరబ్రహ్మ స్వరూపమే ఓంకారం. ఆ ఓంకారము నుండే సమస్త శబ్దములు, సమస్త సృష్టి, జీవులు, అక్షరములు అన్నీ కూడా సృష్టిగా వెలువడినాయి. ఓంనే, ఓంకారాన్నే ప్రణవము అని కూడా అంటారు.
స్వామిని వేద విధులు స్పష్టాక్షరాయ నమః అని ఆరాధిస్తూ ఉన్నారు. ఓంకారం గురించి కూడా ఎంత చెప్పినా తీరదు. ఎందుకంటే దానిలో నుండే అన్నీ వచ్చినాయి. అదే స్వచ్ఛమైనది, స్పష్టమైనది, సత్యమైనది, నిత్యమైనది, సృష్టికి మూలమైనది, అక్షరము కానిది అక్షరము. అటువంటి ఓంకారము మన శరీరములో ఓంకారాన్ని మనం ఉచ్చరిస్తే శరీరములో ఉన్నటువంటి నాడులన్నీ కూడా చక్కగా ఉత్తేజం పొందుతాయి. ఆ ఉత్తేజం వల్ల ఆరోగ్యం లభిస్తుంది. మరి ప్రతి మంత్రానికి ఓం అక్షరం ప్రథమంగా ఉంటుంది. ప్రతి నామానికి ఓంకారం ప్రథమంగా ఉంటుంది. అంటే ప్రథమ అక్షరమే ఓంకారం అనే మరి ఆ అక్షరమే స్పష్టాక్షరం. అక్షరం అంటేనే నశింపనిది. మరి పరమాత్మ ఆ అక్షరాన్ని ఉచ్చరించి, ఆయన పరమాత్మ ఓంకారాన్ని ఉచ్చరించి సృష్టి చేశాడు. మనస్సులో స్మరించి సృష్టి చేయగలడు. మనస్సులో తలంపు మాత్రం చేతే ఆయన సృష్టి చేయగలడు. ఏదైనా చేయగలిగే సామర్థ్యం కలిగిన పరమాత్మ ఆయన కనుక స్పష్టాక్షర అన్నారు. అంటే తన స్వరూపమే ఓంకారం. ఓంకారాన్ని ఆయన ఉచ్చరించాడు అంటే తనను తానే ఉచ్చరించినట్లు, అంటే తానే భావమై ఉచ్చరించేటువంటి విషయంతో ప్రయాణం చేస్తున్నాడు అని అర్థం. భగవంతుడు అంటే తానే, ఇప్పుడు అక్షర స్వరూపుడు ఆయనే, ఆయనే ఉచ్చరించాడు అనుకోండి, ఆయన్ని ఆయనే స్మరించినట్టు, ఉచ్చరించినట్లు. దాంతో మరి సృష్టి అంతా బయటకు వచ్చిందనుకోండి, ఆ సృష్టి ద్వారా ఆయన ప్రయాణం చేసినట్లే. అలాగే భగవంతుడి సృష్టి మొత్తాన్ని ఉచ్చరించాడు. ఉచ్చరించటం మాత్రం చేతే సృష్టి అంతా కూడా అయింది. ఆయన తానే తన సృష్టి అందలి సారాంశంగా ఉన్నాడు. మరి ఆయనలో నుండే సృష్టి అంతా వచ్చింది కనుక సృష్టి సారాంశం ఏమిటంటే ఆయనే. ఆ శబ్దం నుండే ఈ శబ్దాలన్నీ వచ్చినాయి. ఆ అక్షరం నుండే సృష్టి అంతా వచ్చింది. ఆ అక్షరమే పరమాత్మ స్వరూపుడు కనుక తానే దిగి వచ్చాడు సృష్టిగా. అటువంటి సారాంశమే మరి ప్రణవము లేకపోతే ఓంకారము అన్నారు. ఈ ఓంకారమే పరమాత్మ నుండి దిగి వచ్చిన మొట్టమొదటి శబ్దం.
ఈ లేకపోతే అక్షరం. ఆ శబ్దము నుండే సమస్త శబ్దములు, ఆ అక్షరము నుండే తర్వాత అనేక అక్షరములు వచ్చినాయి. ఆ అక్షరముల యొక్క సముదాయమే గ్రంథాలు, వేదాలు. ఆ అక్షరములతో సహాయంతోనే జ్ఞానాన్ని సంపాదించుకోగలుగుతున్నారు. ఆ జ్ఞానంతో మరి నడుచుకుని పరమాత్మ వైపుకి తిరగగలుగుతున్నారు. ఆ అక్షరము లేకపోతే నిరక్షర కుక్షి అంటారు. అక్షరమే జ్ఞానాన్ని కలుగజేస్తుంది. అక్షర జ్ఞానము లేకపోతే అజ్ఞానములో పడి కొట్టుకున్నట్లు ఏమీ తెలియదు. ఆ అక్షరాలను చూసే అన్ని గ్రంథాలు అవి నేర్చుకుంటే అన్ని గ్రంథాలను చదవగలుగుతాడు, సర్వాన్ని తెలుసుకోగలుగుతాడు, వేదాల సారాన్ని కూడా తెలుసుకోగలుగుతాడు. తెలుసుకున్నప్పుడు జ్ఞానవంతుడు అవుతాడు. ఆ జ్ఞానాన్ని ఆచరించాలి అనేటువంటి సంకల్పం కలిగిన రోజున మరి సాధన చేస్తాడు. సాధన చేసిన తర్వాత సాధ్యం చేసుకుంటాడు. ఇది అన్నిటికీ మూలం అక్షరం. ఈ అక్షరమే ఓంకారం. చూడండి, ప్రతి మంత్రానికి, ప్రతి నామానికి, ప్రతి శ్లోకానికి ఓంకారం ప్రథమంగా ఉంటుంది. అదే స్పష్టాక్షరం అన్నారు. అటువంటి స్పష్టాక్షర స్వరూపుడైన స్వామిని మనం వేడుకుంటూ, స్వామి ఆ ఓంకారాన్ని ఉచ్చరించగలిగేటువంటి సామర్థ్యాన్ని, దాని నుండి వచ్చి నువ్వు ఇచ్చేటువంటి జ్ఞానాన్ని తెలుసుకోగలిగే సామర్థ్యాన్ని మాకు ఇచ్చి మమ్మల్ని అనుగ్రహించు స్వామి. దాని నుండి ఓంకారాన్ని ఉచ్చరించటం వల్ల కలిగేటువంటి ఆరోగ్యాన్ని, సమస్తమైనటువంటి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని ఇచ్చి, సంపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని ఇచ్చి అనుగ్రహించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.